Hi friends, welcome back to Chaitra's Kitchen and Vlogs. ఇదిగోండి, ఇవి చూడండి, ఇవి బిక్కి పండ్లు. మా ఆయన ఊరికి జాతరకి వెళ్ళాడు కదా, అప్పుడైతే మా అడవిలో కోసుకొచ్చాడు. మా ఊరి అడవి నుంచి తెచ్చిన బిక్కి పండ్లు ఇవైతే నేను మాగేశాను, 2 రోజులు మాగేశాను. మామూలుగా అయితే గడ్డిలో అయితే మాగేస్తే గబాన్ మాగిపోతాయి. ఈరోజు ఇక్కడ గడ్డేవి లేదు కాబట్టి గోతంలో పెట్టేసి అట్టే పెట్టాను, గాలి పోకుండా. గబాన్ అయితే మాగిపోయాయి. ఇవి మాగినాయి. ఇట్లా మాగినటువన్నీ తీసి అయితే పక్కన పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇవి, వాసన కూడా భలే వస్తాయి. బిక్కి పండ్లు వాసన చాలా బాగుంటాయి. మీలో ఎంతమంది బిక్కి పండ్లు తిన్నారో కామెంట్స్ చేయండి. ఇదిగోండి, ఇవి ఎలా తినాలంటే గట్టిగా అనేసామనుకో అవి నలిగిపోతాయి. ఇలా నిదానంగా తీసుకోవాలి. ఇలా పెట్టేసి ఈ ఏలుతో ఇటు అన్నామంటే దీంట్లో లోపల ఉండే గుజ్జు మొత్తం వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. బిక్కి పండ్లు, అడవిలో నుంచి తెచ్చిన బిక్కి పండ్లు. మీరు ఎవరైనా తినంటే ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాబాయ్. ఇవైతే తినాలి ఇప్పుడు, ఈ బిక్కి పండ్లు అయితే ఇప్పుడు తినాలి. Okay, bye.